టొమాటోల్ కిలో పది రూపాయలు ఉల్లిపాయలు కిలో పదిహేను అట్లీస్ట్ మా ఇంట్లో చపాతి అయినా పెట్టారు వాళ్ళ నాన్న అది కూడా పెట్టనివ్వలేదు హిట్లర్ ఆ మీ అమ్మ మదర్ తెరేసా పెట్టిందిలే వెంట్రికా చపాతి తప్పుగా మాట్లాడవు దీని గురించి దంచేస్తుంది బయటికి ఎక్కడికైనా డబ్బులు ఇస్తారు మదర్ తెరేసా క్యాష్ అవసరం లేదురా కవర్ ఉంటే సరిపోతుంది అటు చూడండి నమస్తే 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 అమ్మ నాన్న అందరు బాగున్నారా వెనకే ఉన్నారు చూడలేదా ఎవరమ్మా వీళ్ళు భయంగా ఉందిరా ఫోన్ చేయడానికి ముందు టాయిలెట్ వచ్చేలా ఉంది మావా బుఫేలో ఉన్న అన్ని ఐటమ్స్ ఫుల్ గా లాగించాలరా పుట్ట పగిలి చస్తావరా

ఆ మీరు పెళ్లి చేసుకోకండి వాడు మనిషి కాదు వాడిని పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లో బ్రాండ్స్ ఉంటాయి వాడి తాలూకు ప్రైస్ లెస్ట్ ఉంటాయి కానీ లైఫ్ కావాలంటే డెమో చూపించిన ఎంతో తెలుసా మీకు నేను అడగను వాడే చెప్తాడు Oh God! Oh no! Shops. Oh! You, Sir, you got Now three hundred dollars shoes, brother. 300 dollars, okay. yes. oh My three hundred dollars shoes. How am I gonna walk now? Oh my God! Jeevan, is us Ten minutes, It is Dad, Hey, hey. it hey, is <laughs> వాళ్ళు నా స్టూడెంట్స్ ఇక్కడే పని వాళ్ళకి వన్స్ సెకండ్ హాయ్ హే మీరు నా కళ్ళు తెరిపించారు థ్యాంక్ యూ సో మచ్ ఇందులో ఉందండి మనం వెళ్ళే దారిలో సోషల్ సర్వీస్ ఏ వాళ్ళకపోతే తిరిగి వెళ్లే దారిలో ఇంకో సోషల్ సర్వీస్ చేసి వెళ్తారా తప్పకుండా ఏం చేయాలో చెప్పండి మా నాన్న నేను రాకేష్ని ని పెళ్లి చేసుకోవాలని మొండి పట్టారు మీరు చాలా అందంగా విడమర్చి చెప్పారు మా నాన్నకి డెమో వచ్చారంటే చాలా బాగుంటుంది ఆ మీరేం టెన్షన్ పడకండి వాడి చడ్డీ రేట్ ఎంతో వాడి నోట్ తోటి చెప్పిస్తాను నానాన్నకి ఆ చట్నీ ఎందుకో మీర్ సో స్వీట్ మీ నాన్నగారు ఇక్కడ మీ వెనకాలే ఉన్నారు ఓ కనిపించారా పారిపోండి ఫ్రీ అడ్వైస్ వింటే వినండి లేకపోతే మీ కర్మ ఇక్కడేం పని మీకు పెళ్లి కూతురికి గిఫ్ట్ కవర్ ఇద్దాం అది నాకు చేయండి పెళ్లి కూతురు మా అక్కే అక్క నాకు కక్క వచ్చేలా ఉంది సార్ మీకు మొత్తం ఎంతమంది కూతురు సార్ ఎంటి కవర్ కాదు చుస్పెట్ కవర్ పెట్టాం కదా వెరుపల్లి ఏనేని నాకు అవును మే ఎవరు మమ్మల్ని ఇన్వైట్ చేయలేదే పెళ్లి కొడుకు సైడా మీరు సర్ మేము యాక్చువల్లీ సైన్స్ సైడ్ సర్ సైన్స్ ఎలా చెప్పు చెప్పు డాడ్ ఇన్న ఏదైనా అందంగా విడమర్చి చెప్తారు మా నాన్నగారికి డెమో ఇవ్వండి ప్లీజ్ సర్ మీకు తెలుసు మన మనోళ్ళు ఊరూరికే కరెంట్ కట్ అవుతుంది దానివల్ల వెడ్డింగ్ వచ్చిన వాళ్ళకి బాగా ఇబ్బంది కాదు సార్ అందుకని పెళ్లికి వచ్చిన వాళ్ళ కార్ బ్యాటరీస్ నుంచి కరెంట్ తీసుకునే టైప్ ఇన్వర్టర్ తయారు చేద్దామని రెడీ చేశారా అంటే అది డిజైన్ డిజైన్ రెడీ ఇచ్చా కదరా ఎక్కడా అది నేను మొన్న నిఖిల్కి ఇచ్చాను కదా నిఖిల్ డిజైన్ సార్ డిజైన్ ఉంది సార్ మీకు ఇస్తాను దాన్ని కార్కి సిమ్మని చెప్పండి ఇక్కడే ఇప్పుడే ఇన్వర్టర్ తయారు చేసి చూపిస్తాం సార్ మీకు కథలు చెప్పడం వచ్చు ఇన్వర్టర్ చేయడం చేత కాదు సార్ నన్ను నమ్మండి సార్ నా వల్ల అవుతుంది అంతేకాకుండా మీ డాటర్ పెళ్ళిలో దీనికి కనిపెట్టాం కాబట్టి దీనికి మీ పేరు పెడదాం అనుకుంటున్నాం సార్ వైరస్ ఇన్వర్టర్ ఎలా వెంకట్ రేపు మీరిద్దరు లంచ్ బ్రేక్లో నా ఆఫీసులో ఉండాలి సార్ సారీ సార్ భోజనం ప్లేట్ ఎంతో చెప్పారంటే పే చేసేస్తాం సార్ ఇన్స్టాల్మెంట్లో సార్ ఇక మీది ఏ పెళ్ళికి వెళ్ళాం సార్ నా పెళ్లి కూడా డెఫినెట్ గా వెళ్ళాం సార్ నేను అసలు పెళ్ళే చేసుకోను సార్ మీ అమ్మా నాన్నలే పెళ్లి చేసుకోకుండా ఉండాల్సిందే మీ లోకల్లో ఇద్దరు మూర్ఖుల సంగతి తగ్గి ఉండేది స్పీక్ ఇది మీ ఫ్రెండ్ పంచబట్ల సారంగపాణి నాన్నగారి మంత్లీ ఇన్కమ్ రెండున్నర కోట్లు ఒక సున్నా రెండో సున్నా ఇంకొక సున్నా తీస్తే వెంకట్ ఇది మీ నాన్నగారి మంత్లీ ఇన్కమ్ ఇంకొక సున్నా తీస్తే ఇది మీ పేరెంట్స్కి వచ్చే మంత్లీ పెన్షన్ నిఖిల్ మీ సిచ్యువేషన్ ఏంటనేది ఇంతకంటే బెటర్గా చెప్పక్కర్లేదు అనుకుంటా మీరు బుద్ధిగా మంచి తో పాస్ అవ్వాలనుకుంటే వెంటనే మీ రూమ్ ఖాళీ చేసి శ్రీనివాస్ రూమ్కి వెళ్ళి ఉండండి పాణితో కలుసున్నారో నాశనం అయిపోతుంది దీన్నే విభజించి పాలించడం అంటారు వైరస్ మన ఫ్రెండ్షిప్ ని విడదీయాలని చూస్తున్నాడు నువ్వు ఏం భయపడకు భయపడి తీరాలి ఎందుకంటే ఆయనే మనకు మార్క్స్ వేసేది మంచి మార్క్స్ రాకపోతే మంచి ఉద్యోగం రాదు మా నాన్నేమీ మీ నాన్నలాగా డబ్బు ఉన్నాడు కాదు ఫ్యూచర్ గురించి బాధపడకుండా ఉండడానికి రే ఎందుకు రాయపడేసేస్తావు మరి వాడు ఏం చెప్తే అది ఫాలో అవ్వమంటావా ఆలస్వల్ ఆలస్వాల్ నువ్వు కాంటే వాడి భయ్ నా వాళ్ళ కాదు నువ్వు లిమిట్ క్రాస్ చేస్తున్నావు లేదురా లిమిట్ లో మా ఫ్యామిలీ నన్నే ఉంది మా అమ్మకు వచ్చే పెన్షన్ మా నాన్న మందులకే సరిపోతుంది యాభై సవలైనా లేకపోతే మా అక్కకి జీవితంలో పెళ్లి అయ్యేలా లేదు మా అమ్మ మంచి చీర కట్టుకుని ఐతేళ్ళు అవుతుంది తెలుసా మదర్ తెరీసా జీవితాంతాన్ని తెల్ల చీర కట్టారంట తెలుసా మా మీకు కామెడీగా ఉంది కదా నిఖిల్ మనం చదువుకోవాలి పాస్ అవ్వాలి నిజమే అందుకని మార్క్స్ కోసం మంచి జాబ్ కోసమో చదివే ప్రయోజనం లేదురా చదువు అనేది జ్ఞానాన్ని పెంచుకోవడానికి గెలుపు వెనకాల పరిగెత్తకు నీకు నచ్చిన వృత్తి ఎంచుకో అందులో నువ్వు బెస్ట్ అనిపించుకో సిన్సియర్గా పనిచేస్తుండు గెలుపు ఆటోమేటిక్గా వస్తుందని స్వామీజీ చెప్పారు ఏ స్వామీజీ చెప్పాడు అనంత స్వామీజీనా ఏంటి మెసేజ్లు ఇస్తున్నావా రే నిఖిల్ నిఖిల్ టెన్షన్ పడకరా మనం తప్పకుండా పాస్ అవుతాం నథింగ్ ఇస్ ఇంపాసిబుల్ నథింగ్ ఇస్ ఇంపాసిబుల్ ఇదిగో నేను మళ్ళీ ఇందులోకి ఎక్కించు నత్ ఇస్ ఇంపాసిబుల్ ఇది ఎలా